అయితే మూడు బ్యాంకుల్ని కలిపి బ్యాంకు, గ్రామీణ బ్యాంకు, చిత్తూరులో ఉన్న ఒకటి గ్రామీణ బ్యాంకు, ఒకే బ్యాంకు రకాల కారణాలు చెప్పి మొత్తం బ్యాంకుల్ని విలీనం చేసేటువంటి కార్యక్రమం జరుగుతా ఉంది. ఇప్పుడు ఒకే దేశం అట్లాంటి ఒక సిద్ధాంతంలో భాగంగానే ఒకే దేశం ఒకే రూరల్ బ్యాంక్. దేశంలో చాలా బలమైన కేంద్ర ప్రభుత్వం బ్యాంకుల విలీనానికి నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో మంచిదే, మనం ఆపలేం. APGB ప్రధాన కార్యాలయాన్ని, కేంద్ర కార్యాలయాన్ని కడప నుంచి అమరావతికి తరలించాలన్న ప్రభుత్వ ఆలోచనను ప్రజలకు చెప్పి వాళ్ళని చైతన్యవంతం చేయడానికి రాయలసీమ కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో ప్రతి బ్యాంకు శాఖ దగ్గర అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నాం. అలాంటి ఒక సదస్సులో భాగంగా ఈరోజు ఇక్కడ కాగితాలపెంటలోని ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకు వద్ద ఈ సదస్సు నిర్వహిస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వానికి ఒక్కటే చెప్పదలుచుకున్నాం, అనాదిగా రాయలసీమకు చాలా అన్యాయాలు జరిగినాయి. అది నీళ్ల విషయంలో జరిగినాయి, నిధుల విషయంలో జరిగినాయి, ఉద్యోగాల విషయంలో జరిగినాయి, వైద్య సంస్థల విషయంలో జరిగినాయి, విద్యా సంస్థల విషయంలో జరిగినాయి. అన్ని విషయాల్లో మాకు అన్యాయం జరిగింది. ఇప్పుడు కూడా మీరు అన్యాయం చేయాలని చూస్తే మాత్రం తప్పకుండా ప్రతిఘటిస్తాం, పోరాడతాం. ఈరోజు రాయలసీమ ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకు కేంద్ర కార్యాలయం కడపలోనే ఉంచొచ్చు అన్న కేంద్ర ప్రభుత్వ మార్గదర్శకాలను ఎందుకు ఉల్లంఘిస్తున్నారు? ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ప్రజలు కాదా? ఇది ప్రాంతం కాదా? ఈ ప్రాంతం అభివృద్ధి చెందాల్సిన అవసరం లేదా? అమరా అమరావతిని అంతా అభివృద్ధి అయితే సరిపోతుంది అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. రాయలసీమ ప్రజలకు, రాయలసీమ ప్రయోజనాలకు హాని కలిగించే ఏ నిర్ణయాన్నైనా రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ వ్యతిరేకిస్తుంది, ప్రతిఘటిస్తుంది, పోరాడుతుందని చెప్పడానికే ఈ సదస్సులు. రానున్న కాలంలో ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంకు ప్రధాన కార్యాలయం కడపలోనే ఉండాలని రేపు పన్నెండో తేదీన పెద్ద సదస్సు ఐఎంఏ హాల్లో నిర్వహించబోతున్నాం. ఈ సదస్సుకు మాజీ మంత్రి శైలజానాథ్, అట్లాగనే కర్నూలు నుంచి జయరాజు, అట్లాగనే తిరుపతి నుంచి తులసేంద్ర, ఇట్లా అన్ని పార్టీలు అన్ని రకాల వ్యక్తుల్ని పిలిచి పెద్ద సదస్సు నిర్వహించబోతున్నాం. ఆ తర్వాత కూడా దీన్ని పెద్ద ప్రజా ఉద్యమంగా మారుస్తాం. తప్పకుండా ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్ కేంద్ర కార్యాలయం కడపలోనే ఉంచాలి, ఉంచేంత వరకు పోరాడతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.